Hi friends, welcome back to Anu Story World. మాయాభవనం ధారావాహిక పదవ భాగానికి స్వాగతం. ఇంతవరకు జరిగిన కథలో విద్యావతి కనిపించకుండా పోయినాటి నుంచి తన దగ్గరకు రాని జగత్పతి ప్రవర్తన పట్ల వాచస్పతాచార్యులకు అనుమానం కలిగి ఆయన ఆ సంగతిని రాజుకు తెలియపరిచాడు. యువరాణిని వెతకడానికి వెళ్లిన మహేంద్రనాథుడు అరణ్య మధ్యంలోని మాయాభవనంలో కాపలాదారుగా చేరి అక్కడి పరిసరాలను ఎంతో జాగ్రత్తగా పరిశీలిస్తున్నాడు. ఆ తర్వాత ఏమైందో ఇవాళ్లటి కథలో చూద్దాం. మర్నాడు సాయంకాలం మహేంద్రనాథుడు ముందుగానే తాను కాపలా ఉండవలసిన ద్వారం దగ్గరికి చేరుకున్నాడు. మాయాభవనం నుంచి ఎవరైనా వెలుపలికి వస్తారా అని మాటిమాటికి ఉద్యానవనం కేసి చూస్తున్నాడు. కొంతసేపటికి ముగ్గురు యువతులు భవనం నుంచి వెలుపలికొచ్చారు. వాళ్ల వెంట వృద్ధ స్త్రీ లేదు. ముగ్గురు యువతులు ఒకే విధమైన దుస్తులు, ఆభరణాలు ధరించి ఉండడం వల్ల వెంటనే నిన్న కనిపించిన యువతి ఎవరో పోల్చుకోలేకపోతున్నాడు మహేంద్రనాథుడు. కొంతసేపటికి ఆ ముగ్గురులో ఒక యువతి వెళ్ళిపోయింది. ఉద్యానవనంలో ఇద్దరు మాత్రమే మిగిలి ఉన్నారు. తర్వాత ఆ ఇరువురిలో ఒక యువతి ఉద్యానవనంలో విహరించసాగింది. మరొక యువతి ఒకచోట కూర్చుంది. మహేంద్రనాథుడు ఒక చెట్టు చాటున నిలబడి ఆ యువతి అటు కేసి వచ్చినప్పుడు యువరాణి విద్యావతి అని మెల్లగా పిలిచాడు. ఆ యువతి చప్పున తల తిప్పి కంఠస్వరం వినిపించిన దిక్కుకేసి చూసింది. కాని అతడెక్కడున్నాడో పసిగట్టలేక ముందుకు నడిచింది. తిరిగి ఆమె ఆ చెట్టు దగ్గరికి వచ్చినప్పుడు మళ్లీ మహేంద్రనాథుడు ఆమె పేరు పెట్టి పిలిచాడు. అప్పుడు ఆ యువతి కొంతసేపు అక్కడ ఆగిందే తప్ప తనకు కాపలా ఉన్న పరిచారకకు అనుమానం రాకుండా ఉండాలన్న ఉద్దేశంతో మళ్లీ కొంత ముందుకు నడిచి వెనక్కి తిరిగి వచ్చింది. అప్పుడు మహేంద్రనాథుడు చెట్టుచాటు నుంచి తొంగి చూశాడు. వెంటనే ఆ యువతి తన వేలిని నోటికి అడ్డుగా ఉంచి గట్టిగా మాట్లాడవద్దని అతన్ని హెచ్చరించింది. అంతలో దూరంగా కూర్చున్న పరిచారిక లేచి వేగంగా తన కేసి రావడం గమనించిన ఆ యువతి ఆకాశం కేసి చూస్తూ రేపు అని చెప్పి తిన్నగా భవనం కేసి నడవసాగింది. ఆనాటి రాత్రి మహేంద్రనాథుడు మరింత జాగ్రత్తగా కాపలా కాయసాగాడు. మాయాభవనం పై అంతస్తులోని ఒకే ఒక గదిలో మాత్రం దీపాలు వెలుగుతున్నాయి. అయితే అది నిన్న దీపాలు వెలిగిన గది అయితే కాదు. అంటే ఉద్యానవనం నుంచి తిరిగి వెళ్ళిన ఆ యువతి ఒక్కొక్క రాత్రి ఒక్కొక్క గదిలో గడపడానికి ఏర్పాట్లు చేశారని అతడు గ్రహించాడు. పైగా ముగ్గురు యువతులు ఒకే విధమైన దుస్తులు, ఆభరణాలు ధరించేట్టు చేయడం కొత్త వాళ్లకు యువరాణిని గుర్తుపట్టకుండా చేయడానికి తీసుకున్న జాగ్రత్త అని కూడా మహేంద్రనాథుడు గ్రహించాడు. కొంతసేపటికి అక్కడికొచ్చిన ద్వారపాలకుణ్ణి, మిత్రమా, ఈ రోజంతా కనిపించనే లేదు, ఏమిటి విశేషం అని చిరునవ్వుతో పలకరించాడు మహేంద్రనాథుడు.
అవును మిత్రమా, ఇవాళ మరికొందరు పండితులు వచ్చారు. వచ్చిన వారిని వెంటనే యజమాని దగ్గరికి తీసుకువెళ్ళాలి కదా, అందుకని అక్కడే ఉండిపోయాను. నువ్విక్కడ జాగ్రత్తగా ఉండు సుమా అని హెచ్చరించి హడావుడిగా వెళ్ళిపోయాడు ద్వారపాలకుడు. మర్నాడు ఉదయం కూడా వంటశాల నుంచి ఇద్దరు పరిచారకలు ఆహార పానీయాలు తీసుకుని వెళ్ళడం మహేంద్రనాథుడు గమనించాడు. అప్పుడు కూడా వాళ్ళ వెంట వృద్ధ స్త్రీ లేదు. ఆ రోజు సాయంకాలం ఆ యువతి కాస్త ముందుగానే వనవిహారానికి వచ్చింది. ఆమె వెంట ఒక పరిచారిక మాత్రమే ఉంది. ఇద్దరూ కలిసి కొంతసేపు వనంలో అటూ ఇటూ తిరిగారు. ఆ తర్వాత పరిచారిక ఒకచోట కూర్చుంది. ఆ యువతి ఏపుగా ఉన్న చెట్ల దగ్గరికి వచ్చి ఎవరినో వెతుకుతున్నట్టు చెట్లలోకి చూసి ముందుకు వెళ్ళింది. ఆమె మళ్ళీ అటు వచ్చినప్పుడు, యువరాణి, నేను మహేంద్రనాథుణ్ణి, వీరగిరి నుంచి వచ్చాను అన్నాడు చెట్టు చాటున దాక్కుని ఉన్న మహేంద్రనాథుడు. ఆ యువతి ఆ మాటలను విని కూడా అక్కడ ఆగలేదు. కొంత దూరం ముందుకు వెళ్ళి తిరిగొచ్చి, అవును, నేను యువరాణి విద్యావతిని, ఇక్కడి నుంచి బయటపడాలి అంది మెల్లగా. యువరాణి, నిన్ను ఇక్కడికి అపహరించుకొచ్చిన వారెవరు అని అడిగాడు మహేంద్రనాథుడు. నాకు తెలియదు, ఆ సంగతి ఒక వృద్ధ స్త్రీకి మాత్రమే తెలుసు అంది యువరాణి. ఆమె ఎవరు, ఎక్కడుంటుంది అని అడిగాడు మహేంద్రనాథుడు. ఆమె పేరు కమల అని చెప్పుకుంటుంది. ఆమె రూపం మాత్రం రాజప్రాసాదంలోని వృద్ధ పరిచారిక కమలలాగే ఉంటుంది. అయితే ఆమె కూడా నిన్నటి నుంచి కనిపించలేదు అంది యువరాణి. నీ వెంట ఉన్న పరిచారికలెవరు అని అడిగాడు మహేంద్రనాథుడు. చాలామంది ఉన్నారు, చూడడానికి అందరూ ఒకేలాగా ఉంటారు. వాళ్ళ పేర్లు కూడా నాకు సరిగ్గా గుర్తులేదు అంది యువరాణి. వాళ్ళేమీ నీతో ఏమీ చెప్పలేదా అని అడిగాడు మహేంద్రనాథుడు. అవసరానికి మించి ఒక ముక్క కూడా మాట్లాడరు. ఏదో కుట్రలాగా కనిపిస్తుంది. ఆపద ముంచుకురాకముందే ఇక్కడి నుంచి తప్పించుకోవాలి అని చెప్పి యువరాణి దూరంగా ఉన్న పరిచారిక దగ్గరికి వెళ్ళింది. అంతలో అక్కడికి మరొక పరిచారిక కూడా రావడంతో ముగ్గురూ కలిసి మౌనంగా మాయాభవనం లోపలికి వెళ్ళిపోయారు. యువరాణిని చూసిన ఉత్సాహంతో ఉప్పొంగిపోయాడు మహేంద్రనాథుడు. అదృష్టవశాత్తు యువరాణి క్షేమంగానే ఉంది. ఆమెను ఇక్కడికి తీసుకొచ్చిన వారెవరు? తాను దూరం నుంచి చూసిన ఈ మాయాభవన యజమాని ఆ పని చేసి ఉంటాడా? అతడు కాకపోతే మరెవరు చేశారు? ఎందుకు ఈ పని చేశారు అసలు? యువరాణిని సురక్షితంగా రాజుగారికి అప్పగించడం ఎలాగా అని ఆలోచిస్తూ కూర్చున్నాడు మహేంద్రనాథుడు. ఏమిటి బాగా అలసిపోయినట్టున్నావు అన్న ద్వారపాలకుడి కంఠస్వరం విని ఉలిక్కిపడి వెంటనే తేరుకుని, లేదు మిత్రమా, నీ సలహా ప్రకారం కాస్త పెందలాడే ఇక్కడికి వచ్చి కూర్చున్నాను అంతే. ఇంతకు ముందెవరో కొందరు స్త్రీలు ఉద్యానవనంలో తిరగడం చూశాను అన్నాడు మహేంద్రనాథుడు ఏమాత్రం ఆసక్తి లేని వాళ్ళలాగా. స్త్రీలా? నువ్వు వాళ్ళని అంతకుముందు చూశావా అని అడిగాడు ద్వారపాలకుడు. లేదు అన్నాడు మహేంద్రనాథుడు తల అడ్డంగా ఊపుతూ.
అయితే వాళ్ళను ఇక మీదట చూసే అవకాశం కూడా నీకు లేదు. ఎందుకంటే వచ్చిన పండితులందరూ తిరిగి వెళ్తున్నారు. ఒక పల్లకీని తీసుకురమ్మని యజమాని ఆజ్ఞాపించాడు. ఆయన పల్లకీలో వెళ్ళడం నేనెప్పుడూ చూడలేదు. బహుశా అది ప్రస్తుతం భవనంలో ఉన్న యువరాణి కోసమే అయి ఉంటుంది. ఆమె వెళ్ళిందంటే ఆమె వెంటే స్త్రీలందరూ కూడా వెళ్ళిపోతారు కదా అన్నాడు ద్వారపాలకుడు నవ్వుతూ. అలాగా అన్నాడు మహేంద్రనాథుడు. అవును మిత్రమా, ఈ ఒక్క రాత్రి చాలా జాగ్రత్తగా ఉండు అని చెప్పి వెళ్ళిపోయాడు ద్వారపాలకుడు. మహేంద్రనాథుడి మనసులో మళ్లీ అలజడి ప్రారంభమైంది. ద్వారపాలకుడు చెప్పిన విషయాన్ని యువరాణికి ఎలా తెలియజేయడమా అని ఆలోచిస్తూ కూర్చున్నాడు. అర్ధరాత్రి దాటిపోయింది. భవనంలోని దీపాలన్నీ ఆరిపోయాయి. మహేంద్రనాథుడు చప్పుడు కాకుండా మెల్లగా భవనంలోనికి ప్రవేశించాడు. ప్రధాన ద్వారం తలుపులు మూసి ఉన్నాయి. గొళ్ళాన్ని పట్టుకుని కాస్త అటూ ఇటూ కదిలించి చూశాడు. లోపల గడిపెట్టినట్టుంది. ఇంకొక తలుపు ఉందేమో అనుకుని పక్కలకు వెళ్ళి చూసి కనిపించకపోయేసరికి మళ్ళీ వెనక్కి వచ్చి తలుపును ఎడమ చేత్తో ముందుకు తోశాడు. అంతే, తలుపులు అమాంతంగా తెరుచుకున్నాయి. ఎదుట సన్నటి మార్గం కనిపించింది. రెండు వైపులా తలుపులు మూసిన గదులు. ఎక్కడా మనుషుల అలికిడి లేదు. మహేంద్రనాథుడు ఆ మార్గం గుండా వెళ్ళి చివర ఉన్న మెట్ల మీదుగా పై అంతస్తుకు చేరుకున్నాడు. అక్కడ కూడా సన్నటి మార్గం, రెండు వైపులా తలుపులు మూసిన గదులు కనిపించాయి. అయితే అతడు ఎడమ చేత్తో తాకగానే తలుపులు వాటంతట అవి లోపలికి తెరుచుకోసాగాయి. అలా అతడు ఒక గదిలోకి ప్రవేశించాడు. ఎవరో ఎదుట నిలబడినట్టు అనిపించి ఒక క్షణం ఉలిక్కిపడ్డాడు. అయితే అది ఎదురుగుండా ఉన్న నిలువుటద్దంలో పడిన తన ప్రతిబింబమే అని వెంటనే గ్రహించాడు. ఆ గది నిండా నిలువుటద్దాలు అమర్చబడి ఉన్నాయి. మసక చీకట్లో ఎటువైపు తిరిగినా తన నీడే కనిపించింది. అక్కడి నుంచి పక్క గదిలోకి వెళ్ళాడు. ఆ గది కూడా ఖాళీగానే ఉంది. అక్కడి నుంచి మూడవ గదిలోకి వెళ్ళాడు. అక్కడ కొందరు స్త్రీలు మంచాలపై పడుకొని నిద్రపోతున్నారు. వాళ్లలో యువరాణి ఉందా అని కొంతసేపు పరిశీలించి చూసి కనిపించకపోయేసరికి అక్కడి నుంచి పక్క గదిలోకి వెళ్ళాడు. అక్కడ కొంతమంది స్త్రీలు నిద్రపోతున్నారు. ఆఖరికి మహేంద్రనాథుడు ఐదవ గదిలోకి ప్రవేశించాడు. అక్కడ హంసతూలికా తల్పం మీద ఒక యువతి నిద్రపోతుంది. ఆమె యువరాణి అయి ఉంటుందని గ్రహించి ఆమెను సమీపించబోయినప్పుడు అతని ఎడమ చేతి వేలికి పెట్టుకున్న ఉంగరం ఒకసారి తళుక్కున మెరిసింది. మార్గమధ్యంలో ముని ప్రసాదించిన ఉంగరం మహిమ కారణంగానే తలుపులు వాటంతటవి తెరుచుకుంటున్నాయని అతడు గ్రహించాడు. అతడు యువరాణి భుజాన్ని మెల్లగా తాకాడు. ఆమె ఉలిక్కిపడి లేచి మరుక్షణమే తల్పంపై నుంచి దిగి మహేంద్రనాథ, నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు అని అడుగుతూ అతని వెంట వెలుపలికొచ్చింది. ఆ సంగతి తర్వాత చెప్తాను. రేపు నీ ప్రయాణానికి పల్లకీ సిద్ధంగా ఉంది. ఈ భవనం యజమాని ఏర్పాటు చేసి ఉన్నాడు అన్నాడు మహేంద్రనాథుడు. అవునా, ఎక్కడికి తీసుకువెళ్తారు అని అడిగింది యువరాణి. ఆ విషయం నాకు తెలియదు యువరాణి. వాళ్ళు తీసుకువెళ్లే చోటికి వెళ్ళడానికి నీకు సమ్మతమా కాదా అన్న విషయం కూడా నాకు తెలియాలి అన్నాడు మహేంద్రనాథుడు. నేను వాళ్లతో వెళ్ళను, నా తల్లిదండ్రులను చూడాలి, నువ్వు సహాయం చేయగలవా అని అడిగింది యువరాణి. నిన్ను మన రాజ్యానికి తీసుకుపోయి రాజుగారికి అప్పగించడానికే నేను వచ్చాను యువరాణి. అందుకు రాజుగారి అనుమతి కూడా పొందాను. మీ కుడి భుజం మీద పుట్టుమచ్చ ఉన్నట్టు రాజుగారు ఆనవాలుగా చెప్పమన్నారు. మీరు నన్ను నమ్మాలి అన్నాడు మహేంద్రనాథుడు. యువరాణి సరే అన్నట్టు తల పంకించి, మరి ఆలస్యం ఎందుకు, ఇప్పుడే వెళ్ళిపోదామా అంది. అవును, అదే ఉత్తమం. నా దగ్గర ద్వారం తలుపు తాళం చెవి ఉంది. అయినా ఈ అపరాత్రి వేళ బయలుదేరడానికి నీకు భయంగా లేదు కదా అని అడిగాడు మహేంద్రనాథుడు. లేదు లేదు, ఇక్కడ ఉండి తెల్లవారుగానే ఏం జరుగుతుందో అని భయపడడం కన్నా ఇక్కడి నుంచి వెళ్ళిపోవడమే మేలు. నువ్వు తోడున్నావు కదా, మరింకేంటి భయం? కాలయాపన చేయకుండా వెళ్ళిపోదాం అంది యువరాణి. అలాగే యువరాణి, భవనం నుండి బయటపడే వరకు నువ్వు నా వెంట కొద్ది దూరంలో నిశ్శబ్దంగా నడిచి రావాలి అని హెచ్చరించి మహేంద్రనాథుడు భవనం వెలుపలికి నడిచాడు. ఇద్దరూ వెలుపలి ద్వారాన్ని సమీపించారు. అంతా నిశ్శబ్దంగా ఉంది. మహేంద్రనాథుడు ఏమాత్రం అలికిడి కాకుండా జాగ్రత్తగా తలుపు తెరిచి మొదట యువరాణిని వెలుపలికి పంపి తాను వచ్చి జాగ్రత్తగా లోపలి వైపు తాళం వేశాడు. మాయాభవనం నుంచి బయటపడ్డాం. మరి ఇప్పుడు ఎటు వెళ్ళాలి? వీరగిరికి వెళ్లే మార్గం నీకు తెలుసా అని అడిగింది యువరాణి. ఆ తర్వాత వీరి ప్రయాణం ఎలా జరిగిందో తెలుసుకోవాలంటే రేపటి వీడియో చూడాల్సిందే. ఇలాంటి మంచి మంచి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.